తాత ఆస్తికి మనువడు హక్కుదారుడు అంటారు. అంటే తాత ఏది సంపాదిస్తే అందులో మనువడికి వాటా ఉంటుందన్నమాట. మరి తాత ఓ దేశాన్ని సృష్టిస్తే ఆ దేశంలో కూడా మనువడికి హక్కులుంటాయా? ఇలాంటి ప్రశ్నలు ఇప్పటిదాకా ఎక్కడా తటస్థపడకపోవచ్చు. కానీ ఇప్పుడు మాట్లాడుకోవాల్సి వస్తుంది. పాకిస్తాన్ ఏర్పాటుకు పూర్తిగా సహకరించిన ఓ తాతకు వారసుడు ఇండియాలో ఉంటున్నాడు. చట్ట ప్రకారం అతను భారత పౌరుడే. కానీ మనసంతా పాకిస్తాన్తో నిండిపోయింది. మనసులో మాత్రమే కాదు, మనీ పరంగా కూడా అచ్చం తాత బాటలోనే సాగిపోతున్నాడు. పహల్గాం ఘటన తర్వాత ఆలస్యంగా వెలుగు చూస్తున్న అనేక అంశాల్లో ఈ మనువడి గురించి చెప్పుకోవాల్సి వస్తుంది. ఇందులో విచిత్రం ఏంటంటే ఈ మనువడు ప్రొఫెసర్ కావడమే. భారత్లో ఉంటూ పాకిస్తాన్కు ఫండింగ్ చేస్తున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ ప్రొఫెసర్ ఎవరు, ఆయన చాటుమాటుగా ఏం చేస్తున్నాడో ఈ స్టోరీలో చూడండి. అశోక యూనివర్సిటీలో దేశద్రోహి ప్రొఫెసర్, పాకిస్తాన్కు ఫండింగ్ చేస్తున్నట్లు మహమూదాబాద్పై ఆరోపణలు. ఒక్క పోస్టుతో గుట్టు రట్టైన ప్రొఫెసర్ చీకటి కోణం. శత్రువులు ఎక్కడో ఉంటారనుకుంటే పొరపాటే. మన దగ్గరే మన చుట్టూ విద్యార్థుల రూపాల్లో, ప్రొఫెసర్ల రూపాల్లో ఉంటారు. వారిని మనం గుర్తించడం కూడా కష్టమేనంటే అతిశయోక్తి కాదు. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు కదా, అలాగన్నమాట. ఇప్పుడు ఈ కోవలోకి రాజనీతి శాస్త్రం బోధించే ఓ ప్రొఫెసర్ కూడా చేరిపోయాడట. ఆ ప్రొఫెసర్ పేరే అలీఖాన్ మహమూదాబాద్. హర్యానాలోని అశోక యూనివర్సిటీకి చెందిన పొలిటికల్ సైన్స్ విభాగాధిపతి అసోసియేట్ ప్రొఫెసర్ అలీఖాన్ మహమూదాబాద్పై సంచలనమైన ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. పాకిస్తాన్కు ఆయన ఆర్థిక సహాయం అందించడని జాతీయ మహిళా కమిషన్ వద్ద సమాచారం ఉందంటున్నారు. అయితే ఇప్పటివరకైతే ఇవి ఆరోపణలే. కానీ అందుకు సంబంధించి ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని, వాటిపై విచారణ జరుగుతుందని అంటున్నారు. ఈ క్రమంలో ముందుగా అలీఖాన్ మహమూదాబాద్ని అరెస్టు చేయడం విశేషం. ప్రొఫెసర్ అలీఖాన్ మహమూదాబాద్ ఆపరేషన్ సింధూర్పై సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యల కారణంగా హర్యానా రాష్ట్ర మహిళా కమిషన్ నుంచి సమన్లు అందుకున్నారు. ఆ తర్వాత అరెస్ట్ అయ్యాడు. ఈ నెల ఎనిమిదిన అలీఖాన్ భారత సైన్యం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్పై ఫేస్బుక్లో వివాదాస్పదమైన పోస్టు చేశాడు. ఆ పోస్టులో ఆయన ఆపరేషన్ ఆప్టిక్స్ అని వంచన అనే పదాలు ఉపయోగించి విమర్శల దాడి చేశాడు. అలాగే colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh నిర్వహించిన మీడియా బ్రీఫింగ్ మీద కూడా ఈయన దాడి చేశాడు. ఆప్టిక్స్ అంటే ఆ ఇద్దరు సైన్యాధికారులను కేంద్ర ప్రభుత్వం తొడుక్కున్న కళ్లజోళ్లతో జమకట్టడన్నమాట. వారి ద్వారా కేంద్ర ప్రభుత్వం తాను చెప్పదలుచుకున్నది చెబుతుందని, నిజానికి అందులో వాస్తవం ఏమీ లేదనే ఉద్దేశంతో ఆప్టిక్స్ అన్నాడు. అలాగే వంచన అనే మరో పదాన్ని కూడా ఉపయోగించి వారు చెబుతున్నది అంతా అబద్ధమేనంటూ తన పోస్టులో సుదీర్ఘమైన వివరణ కూడా ఇచ్చాడు. అలాగే మారణ హోమం, మానవత్వాన్ని మంటగలపడం వంటి పదాలను కూడా ఉపయోగించి ప్రజల్లో మిలిటరీ యాక్షన్పై తప్పుడు సమాచార వ్యాప్తికి ప్రయత్నించాడన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భారత సైనిక చర్యను అపహాస్యం చేసేలా ఉన్న ఆ వ్యాఖ్యలు దేశంలో మతపరమైన అశాంతిని రెచ్చగొట్టేలా ఉన్నాయంటున్నారు. అంతేకాదు, యూజీసీ నియమావళిని ఉల్లంఘించాడన్న విమర్శలు తీవ్రంగా వినిపిస్తున్నాయి.
శత్రు దేశంతో వార్ లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు శత్రు దేశానికి మద్దతు పలికేలా వ్యవహరించిన ఇతన్ని ప్రొఫెసర్ అనాలా, ఇంకేమైనా అనాలా అనే చర్చ ఇప్పుడు నెటిజన్లలో నడుస్తుంది. ఇది పూర్తిగా దేశద్రోహపూరిత చర్యగానే భావించాలంటున్నారు దేశభక్తులైన పౌరులు. ఆయన పెట్టిన పోస్టును గమనించిన హర్యానా బీజేపీ నాయకుడు అరుణ్ యాదవ్ దాని స్క్రీన్ షాట్ తీసి ఎక్స్లో షేర్ చేశారు. దీంతో అది చాలా వేగంగా వైరల్గా మారింది. జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. అదే సమయంలో హర్యానా మహిళా కమిషన్కు కూడా ఫిర్యాదు చేయడంతో ఇప్పుడు మహిళా కమిషన్ రంగంలోకి దిగింది. మహిళా సైన్యాధికారులను అవమానించడమే కాక మత సామరస్యాన్ని దెబ్బతీసేలా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయనే ఫిర్యాదు ఆధారంగా హర్యానా పోలీసులు అలీఖాన్పై భారతీయ న్యాయ సంహితలోని పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. అలీఖాన్ అశోక యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ విభాగంలో అసోసియేట్ ప్రొఫెసర్గా, విభాగాధిపతిగా పనిచేస్తున్నాడు. చరిత్రకారుడిగా, రాజకీయ శాస్త్రవేత్తగా, కవిగా, కాలమిస్టుగా పేరు పొందాడు. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి పీహెచ్డీ, ఎంఫిల్, అలాగే అమెరికాలోని అమ్హెర్స్ట్ కాలేజ్ నుంచి హిస్టరీ, పొలిటికల్ సైన్స్లో అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీలు పొందాడు. సిరియాలోని డమాస్కస్ విశ్వవిద్యాలయంలో అరబిక్ అధ్యయనం చేశాడు. ఆయన Poetry of Belonging Muslim Imaginings of India eighteen fifty nineteen fifty అనే పుస్తకం రాశాడు. పలు జాతీయ దినపత్రికలో వ్యాసాలు రాస్తాడు. ఇలా మేధావిగా గుర్తింపు పొందాడు. ఈ క్రమంలో ప్రొఫెసర్ మహమూదాబాద్ పాకిస్తాన్కు ఆర్థిక సహాయం అందించడన్న ఆరోపణలపై జాతీయ మహిళా కమిషన్ విచారిస్తుంది.
केवल इतनी बात कि अगर आप इनको स्क्रॉल करेंगे तो देखेंगे कि इनके दादा जो हैं वो फंडिंग करते रहे हैं मुस्लिम लीग को, और पुराना रिलेशन उन्नीस सौ I think so fifty-seven, if I'm not mistaken, if the dates are wrong please excuse me, but check it, वो वहीं के सिटीजन कहे जाते थे और फंडिंग का जो चक्कर है वो चलता रहा। बट स्टिल आप उसको पता करें, क्योंकि मैं कोई ऐसी बात नहीं कहना चाहती जिसकी आवश्यकता नहीं। सिर्फ इतना कहना कि अगर आप हमारी यूनिवर्सिटी के प्रोफेसर हैं, आप मेरे देश के बच्चों के साथ खिलवाड़ नहीं कर सकते। Modi ji is there, Modi ji is strong.
మరోవైపు మహమూదాబాద్ వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతమైనవేనని, వాటితో యూనివర్సిటీకి సంబంధం లేదని అశోక యూనివర్సిటీ అధికారికంగా ప్రకటించింది. అలాగే భారత సైన్యానికి యూనివర్సిటీ తన సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఇక అన్నిటికన్నా ఆసక్తికరమైన కథనం ఏంటంటే ఈ ప్రొఫెసర్కు పాకిస్తాన్ నిర్మాత మహమూద్ అలీ జిన్నాతో సంబంధం కలిగి ఉండటం. పూర్తిగా లెఫ్ట్ మైండ్ సెట్ కలిగి ఉన్న అలీఖాన్ తాతగారైన మొహమ్మద్ అమీర్ అహ్మద్ ఖాన్ ఆనాటి పాక్ నిర్మాత జిన్నాతో నేరుగా పటిష్టమైన సంబంధం కలిగి ఉన్నాడట. ఆయన్ని రాజా మహమూద్గా పిలిచేవారట. ఆయన ఉత్తరప్రదేశ్లోని మహమ్మదాబాద్ నవాబుగా ఉండేవాడు. ఆయన మొహమ్మద్ అలీ జిన్నాతో ఎంతో సన్నిహితంగా ఉండేవాడు. జిన్నా ఆయన్ని తన సొంత కుమారుడిలా భావించేవాడట. రాజా మహమ్మదాబాద్ ముస్లిం లీగులో ప్రముఖ పాత్ర పోషించాడట. జిన్నా ఆయనను ముస్లిం లీగ్ విద్యార్థి విభాగానికి జాతీయ అధ్యక్షుడిగా నియమించాడట. ఆ తర్వాత ఆయన ముస్లిం లీగ్ కో అధ్యక్షుడిగా పనిచేశాడని ఆ ప్రొఫెసర్ నేపథ్యం గురించి తెలిసిన వారు చెబుతున్నారు. రాజా మహమ్మదాబాద్ ముస్లిం లీగ్కు భారీ మొత్తంలో నిధులు సమకూర్చినట్లు ఆనాటి సంగతులు తెలిసిన వారు చెబుతున్నారు. ముస్లిం లీగ్ ప్రచార పత్రిక డాన్కు ఆర్థిక సహాయం అందించాడట. మొత్తంగా పాకిస్తాన్ ఏర్పాటు కోసం శరీరాన్ని, మనసును, ధనాన్ని ఇలా సర్వస్వాన్ని అర్పించాడంట రాజా మహమ్మదాబాద్.
పాకిస్తాన్ ఏర్పడిన సమయంలో రాజా మహమూదాబాద్ ఇరాక్లో స్థిరపడ్డట్లు చెబుతారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆయన పాకిస్తాన్కు వెళ్లి తమ ఆస్తిని పాకిస్తాన్కు దానం చేసేశాడట. అంటే పాకిస్తాన్ ఏర్పాట్ల పట్ల రాజా మహమూదాబాద్ ఎంత నిబద్ధత కలిగి ఉండేవాడో అర్థం చేసుకోవచ్చు. ఇక ఆయన కుమారుడు అమీర్ మహమూద్ ఖాన్ దేశ విభజన తర్వాత పాకిస్తాన్కు వెళ్లలేదు. ఆయన యూపీ, ఉత్తరాఖండ్లలో ఉన్న మిగతా ఆస్తుల సంరక్షణ బాధ్యతను స్వీకరించాడు. అమీర్ మహమూద్ ఖాన్ ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తరపున రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికవడం విశేషం. మొత్తానికి అలీఖాన్ మహమూదాబాద్ కుటుంబం చరిత్ర, జిన్నాతో సన్నిహిత సంబంధం, పాకిస్తాన్ ఏర్పాట్లో వారి పాత్ర అనే అంశాలు ఈ అరెస్టులోని కొన్ని కొత్త కోణాలు సూచిస్తున్నాయి. అలీఖాన్ మహమూదాబాద్ అరెస్టును వాక్ స్వాతంత్ర్యం, అకాడమిక్ స్వేచ్ఛ అనే కోణాల్లో పలువురు మేధావులు వ్యతిరేకిస్తున్నారు. ఆయనకు మద్దతుగా Delhi university professor Apoorvanand, Ashoka university history professor Aparna Vaidik ఆధ్వర్యంలో ఒక లేఖను విడుదల చేశారు. దానికి రోమిలా థాపర్, రామచంద్ర గుహ, జయంతి ఘోష్ వంటి దాదాపు పన్నెండు వందల మంది లెఫ్టిస్టు మేధావులు సంతకం చేశారు. మహమూదాబాద్ వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకున్నారని, ఇది వాక్ స్వాతంత్ర్యంపై దాడిగా పరిగణించాలని, అంతేకాదు హర్యానా మహిళా కమిషన్ సమన్లను ఉపసంహరించుకుని అలీఖాన్ మహమూదాబాద్కు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. అలీఖాన్ ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నాడు. ఇక పాకిస్తాన్కు ఈయన కూడా ఫండింగ్ చేశాడన్న ఆరోపణలపై విచారణ జరుగుతుందట. ఆ వివరాలు వెల్లడి కావాల్సి ఉంది. ఒకవేళ ఆ ఆరోపణలే నిజమని తేలితే జాతీయ భద్రతా చట్టాల కింద తీవ్రమైన చర్యలు తప్పవంటున్నారు. మొత్తానికి అలీఖాన్ ఫండింగ్ చేశాడా లేదా అనేది ప్రాథమికం కాకపోయినా పహల్గాం వంటి దారుణమైన ఘటన నేపథ్యంలో భారత్ దిగిన చర్యలకు విరుద్ధంగా వ్యాఖ్యానించడం, సామాజిక సమరసతను దెబ్బతీసేలా వ్యాఖ్యలు ఉండడం మాత్రం ఖచ్చితంగా అలజడి రేపేవే అంటున్నారు. ఒక ప్రొఫెసర్ అయి ఉండి దేశభక్తి పాటలు నేర్పాల్సిన వృత్తిలో ఉంటూ దేశాన్నే కుల్లబొడిచే ఇలాంటి వైఖరిని పెంచుతూ ఉండడం ఎంతవరకు సమంజసమన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇలాంటి వారిని కూడా ఉగ్రవాదులకు, ఉగ్రవాద చర్యలకు మద్దతిచ్చే కేటగిరీలోనే చర్చి చర్యలు చేపట్టాలనే అభిప్రాయాలు సర్వత్రా వినిపిస్తున్నాయి.